Welcome to brother sister challenge.
Welcome to challenge.
చాలా రోజులు అయింది కదా వీడియో వీడియో తీసి. మీరు ఏమనుకోవాకండి, ఇప్పుడు నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాం. మేము రోజు వీడియో తీస్తాము, ఏం బాధపడబాకండి. లాస్ట్లో చెప్తాను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ గంట కొట్టడం మర్చిపోబాకండి.
ఉమ్, సరే ఆగు. ఆర్నా, నాకు చాలా బాధగా ఉంది ఆర్నా.
ఎందుకు అమ్మా? మేమున్నాం అనే ఉన్నాం,
అది కాదు,
బాధ పాడుకు.
ఎందుకంటే బాధ, పప్పా పెళ్ళి అయిపోతే మిమ్మల్ని ఎవరు చూస్తారా అని.
నా
అలా చేయకూడదమ్మా.
ఏ నువ్వు నాకు ఉండవురా, ఎవరు చూసుకుంటారా?
ఆ? నువ్వు మీరు ఇంకా పెద్దోళ్ళు కాలేదు కదా.
నువ్వు నాకున్నా, నేను నీకున్నా. అమ్మకి ఎవరున్నారమ్మా?
ఆ?
లీగా అమ్మకు కూడా మనమే కదా.
అది కాదు,
మేము కూడా నీ అమ్మమే, మీ మీ తల్లమే.
మా
మే నువ్వు ఏం చెప్ప
అది కాదు, నేను
మే నువ్వు ఏం చెప్ప మేము అలాగే చేస్తాం కదా నీ కదా అన్నయ్య?
అట్ట కాదు, మీ మీరు పెద్దోళ్ళు కాలేదు కదా.
ముందు నాన్న చెప్పింది
ఇప్పుడు పప్ప పెళ్లి చేసేస్తే వెళ్ళిపోతాడు కదా, అప్పుడు మిమ్మల్ని ఎవరు చదివిస్తారు, ఎవరు బట్టలు తెస్తారు?
నా మాకు చ మాకు బట్టలు వద్దు, ఎట్టో ఒకటి ఇంట్లో ఉండే బట్టలతోనే స
నా మాకు బట్టలు వద్దు,
ఉమ్,
సర్దుకుంటాం.
ఏమొద్దు.
ఉమ్,
చినిగిపోతే కూడా అతికించుకుంటాం, వేసుకుంటాం. మాకేం డబ్బు బట్టలు వద్దు, డబ్బులు కూడా మేము తీసుకోం.
మేము మేము వచ్చిన డబ్బులు కొని చూడు, డబ్బులు వద్దు.
నామా నీ ఫోన్లో క్యాప్ ఏవు.
చెన్నై ఊళ్ళో పోతే డబ్బులు ఉన్నాయి.
ఉమ్.
అప్పుడు తర్వాత అన్ని షాపింగ్ చేయొచ్చు,
ఆడిన ఇప్పుడు ఆగు, కొంచెం ఆగవే, నేను నాన్నతో మాట్లాడతా.
నేను ఉండు, అది మాట్లాడండి మీరు.
అన్ని షాపింగ్ చేయొచ్చు.
కాదు, చెప్పేది విను. పప్ప పెళ్ళి అయిపోయినాక మిమ్మల్ని ఎవరు చూస్తారా అని రోజు ఏడుస్తున్నా నేను.
నా నేను చెప్పేది
ఓహో, మేము అన్ని అన్నీ అనే నేను అన్నీ నేను చూస్తున్నా, అన్నీ నన్ను చూస్తున్నారు.
ఉండు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడిన కొంచెం ఆగుతా, ఆడినా
మేమిద్దరం ఫ్రెండ్స్.
ఉమ్,
ఆగువే కొంచెం ఆగు.
అక్క జిట్టు
ఉమ్, ఉమ్,
ఏయ్ జిడ్డు అయింది.
మేమిద్దరం మేమిద్దరం ఫ్రెండ్స్
ఉమ్.
అబ్బా
అయితే నన్ను కూడా చూస్తారు మీరు?
చూస్తా ఏందా
నన్ను పప్ప వచ్చేసేయమంటే పప్ప అక్కడ ఎప్పుడు వెళ్ళిపోతే నేనా?
అమ్మా
ఉమ్,
చేస్తున్నాయి పాప పిల్ల అయిపోతున్నాయి, ఇంట్లో వెళ్ళిపో, ఇంట్లో ఉన్నామ్మా.
ఉమ్.
ఎవరు ఎవరు మేమే మేమే చూసుకుంటున్నాం.
నా కూతురు వాళ్ళు కూతురు వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మ వెళ్ళిపోతారు.
కూతురు వాళ్ళు తండ్రి మన్ని
ఇదో పెళ్లి కూతుర్ని పెళ్ళి అబ్బాయిని మన ఇంట్లోనే పెట్టుకుంటాం. కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళు వేరే ఇంటికి, వేరే ఇండ్లు కొనుక్కొని
ఓ మాట కాదు.
వెళ్ళిపోతారు.
సరే ఉండు, అదేందో చెప్పొద్దంట. చెప్పు.
అమ్మా అన్నీ చెప్పకూడదు. అన్నీ మాటలు అనుకో, అన్నీ చెప్పు చెప్పను మన కట్టు.
సరే నువ్వు చెప్పు అయితే.
నువ్వే చెప్తావే గంట సేపు వరకు, నన్ను చెప్పనివా? అది నేను వెళ్ళిపోతాను, మీ ఇద్దరు చెప్పు. నువ్వు నువ్వు ఒక్కడివే చెయ్యి అయితే.
ఇదిగో ఇప్పుడే అట్లా గొడవ పెట్టుకుంటున్నారు మీరిద్దరూ, రేపు పప్పా లేకపోతే మీ
పప్ప లేకపోతే మేమవుతున్నా ఫ్రెండ్స్ అయిపోతున్నాం కదమ్మా.
అట్లా అట్లా ఇప్పుడే కొట్టుకుంటున్నారు కదా, అప్పుడు
అన్నాను.
కొట్టబాకు.
అయితే నువ్వు ఎందుకు నాకు మాట్లాడట్లే?
సారీ చెప్పు, సారీ చెప్పురా.
సారీ.
చెప్పాడులే.
నువ్వు ఊర కొట్టాను లేవే.
ఆర్నా ఏం చెప్తుంది తెలుసా, మేము ఎంత కొట్టుకున్నా ఫ్రెండ్సేను అని చెప్తుంది. అవునా?
అవును, ఏం మర్చిపోకలే,
అవునా ఆర్నా?
నన్ను నన్ను నేను కొట్టానా
ఏం మర్చిపోకలే. నేను పెద్ద అవుతావు కదా, అప్పుడు ఏం కావాలంటే నేను కొనిస్తాను.
అమ్మా? అన్నీ నేను కొట్టానా?
కొట్టలే,
ఆర్నా
నన్ను నన్ను కొట్టారు.
ఆర్నా ఏ ఆర్నా, పెద్ద అయితే కూడా మనం అన్న అన్న చెల్లెళ్ళమే.
కొట్టకూడదు, కొట్టుకోకూడదు మీరిద్దరు. మీకు
అన్నీ నన్ను కొట్టారు కదా, అన్నీతో నేను పలుకుని నేను
పలకపోతే ఎట్లాగా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తా వింటావా?
ఆర్నా సెకండ్
ఏ ఇచ్చుడు ఆర్నా, నువ్వు కమ్ముకుంటు, నేను ఆర్నా చెప్తా. ఆర్నా, అన్నయ్య నేను పలుక్కోము అని చెప్పి అనకూడదు. ఎందుకంటావా? నీకు మమ్మీ లేడు, డాడీ లేడు, మీకిద్దరే. నేనున్న రోజులు నేను మీ మమ్మీని. అట్లాగైతే ఎట్లా ఉండాలి మీరిద్దరూ చెప్పు. ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
ఫ్రెండ్స్గా ఉండాలి, ఫ్రెండ్స్గా ఉండాలి,
ఉండాలి కదా. ఏ కష్టం వచ్చినా మీరిద్దరే చెప్పుకోవాలి. బాగా నిలబడు, వీడియో తీసేటప్పుడు అట్లా ఉండొచ్చా? ఎట్లా ఉండాలి మీరా?
ఎలా ఉండాలి.
ఆహా, కష్టం వస్తే ఒకరికొకరు తోడుగా ఉంటారా?
డబ్బులు నా ఏ
అయితే ఇప్పుడు పప్పాకు పెళ్ళి చేసేద్దామా?
వద్దు.
వద్దా? ఇప్పుడు దాకా చేసేద్దామంటివే.
నా ఇంకా కొన్ని రోజులు కదా మూతంగా నన్ను అసలు మాట్లాడినదే ఏమా.
అది ఏందో చెప్తుందిరా, నువ్వే ఎక్కువ మాట్లాడున్నావు.
అబ్బాయి అయితే నేను వీడియో రాను.
అది పప్ప గురించి
రెండు రెండు ముద్దులే మాట్లాడినా అది అబ్బా అది స్టార్ట్ అయింది అప్పటి నుంచి వాడుతూనే ఉంది.
ఉదయము ఇంతలే ఉదయము పప్ప వెళ్ళేటప్పుడు ఏడ్చింది అది తెలుసా? ఏడ్చిల్లా నువ్వు వెళ్ళిపోతున్నాడని. అయితే ఇప్పుడు పప్పాకు పెళ్ళి చేయొద్దా?
నాకు పప్పు కావాలి.
పప్ప కావాలంటే పెళ్ళి చేసుకుంటే కూడా పప్ప ఉంటాడు కదా,
నాకు పప్పు కావాలి.
అందుకని పెళ్ళి చేయకుండా ఉందామా? అట్లాగంటే అట్లాగా
నాకు పప్పు కావాలి.
వాడు పెళ్ళి చేసుకుంటే నీకు ఒక చెల్లెలు పుట్టుద్ది, ఒక తమ్ముడు పుడతాడు.
అమ్మ నాకు ఏడు తీసుకుంది చూడు.
సరే గీసుకుంది కానీ నీకు ఒక చెల్లెలు పుడతాడు, ఒక తమ్ముడు పుడతాడు. ఓకేనా? చేద్దామా? అప్ప
నేను అన్ని దగ్గర ఉన్నాను.
ఏమి
అన్న నన్ను తిట్టారు కదరా.
సారీ చెప్పాడు కదా,
సారీ చెప్పండి, నేను ఎన్నను.
ఏమి ఎందుకు నువ్వు?
అన్న నన్ను కొట్టారు కదా, అందుకు నేను.
మీరు అట్లా గొడవలు పెట్టుకున్నారనుకో, మీకెవరున్నారు? రేపు నేను లే నేను ఉండను, అప్పుడేం చేస్తావా? కొట్టుకుంటారా? మరి కొట్టుకోకూడదు, మీరు ఎప్పుడు ఒకటిగానే ఉండాలి.
అమ్మ రేపు కూడా రేపు కూడా రేపు కూడా అనుకుంటా అమ్మ నన్ను.
కొట్టడులే. సరే బాయ్ చెప్పు వీడియోకి.
Bye friends,
నేను అసలు మాట్లాడట్లేదు మీరా, ఒక్క ముద్దు కూడా మాట్లాడేదా నిన్ను.
సరే ఇంకొక వీడియో తీద్దాంలే, మళ్ళీ నువ్వు మాట్లాడదు. బాయ్ చెప్పేసి.
బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రెండు రోజులు మేము చిన్న వీడియో తీయలేదు, ప్లీజ్ అండి వినుకోండి. బాయ్ అండి.
ఇప్పుడు నుంచి వీడియో తీస్తారా?
గైస్ మీరు అసలు ఆడిన మాట వినబాకండి, మీరు లైక్ చేయబాకండి, ఏం చేయబాకండి. అది నన్నే మాట్లాడండి ఇది నా వీడియోలో దీనికంటే జరగాలి. వీడియోకి లైక్ లైక్ చేయొద్దు. No likes, no subjects,
చేస్తారంట వాళ్ళు, చెప్పారు. ఆర్నా ఏడుస్తుంది కాబట్టి చేస్తాము అని చెప్పారు.
no no
అడుగు, చెయ్యండి అని అడుగు.
చెయ్యండి ఫ్రెండ్స్.
no వద్దు.
చెయ్యండి ఫ్రెండ్స్. సరే ఓకే బాయ్.